శుభోదయం. కనుమరుగైన నాటి బాల్యం, కనుమరుగైన నాటి బాల్యం. జారే అరుగుల ధ్యాసే లేదు, పిర్రపై చిరుగుల ఊసే లేదు. జారే అరుగుల ధ్యాసే లేదు, పిర్రపై చిరుగుల ఊసే లేదు. అమ్మ చేతి మురుకులు లేవు, అలసట లేని పరుగులు లేవు. అమ్మ చేతి మురుకులు లేవు, అలసట లేని పరుగులు లేవు. ఎత్తరుగుల మొత్తం పాయే, ఎత్తరుగులు మొత్తం పోయే, రచ్చబండలు మచ్చుకు లేవు. ఎత్తరుగులు మొత్తం పోయే, రచ్చబండలు మచ్చుకు లేవు. వీధిలో పిల్లల అల్లరి లేదు, వీధిలో పిల్లల అల్లరి లేదు. తాతలు ఇచ్చే చిల్లరా లేదు. వీధిలో పిల్లల అల్లరి లేదు, తాతలు ఇచ్చే చిల్లరా లేదు. ఏడు పెంకులు ఏమైపోయే, ఏడు పెంకులు ఏమైపోయే, ఎద్దురంకెలు ఏడకిపోయే. ఏడు పెంకులు ఏమైపోయే, ఎద్దు రంకెలు ఏడకిపోయే. ఎక్కడా వెదురు తడికలు లేవు, ఎక్కడా వెదురు తడికలు లేవు. ఏ తడికకి భోగి పిడకలు లేవు, ఏ తడికకి భోగి పిడకలు లేవు. కూరలమ్మే సంతలు లేవు, పెరుగులమ్మే ముంతలు లేవు. కూరలమ్మే సంతలు లేవు, పెరుగులమ్మే ముంతలు లేవు. బువ్వాలాటల విందే లేదు, గువ్వలాటలు ముందే లేదు. బువ్వాలాటల విందే లేదు, గవ్వలాటల ముందే లేదు. కుప్పిగంతులు లేనే లేవు, కళ్ళగంతలు కానే రావు. కుప్పిగంతులు లేనే లేవు, కళ్ళగంతలు కానే రావు. డ్రింకు మూతల గోలే లేదు, ఆ డ్రింకు మూతల గోలే లేదు. బచ్చాలాడే ఇచ్చా లేదు, బచ్చాలాడే ఇచ్చా లేదు. కోతి కొమ్మచ్చి ఏమైపోయే, కోతి కొమ్మచ్చి ఏమైపోయే, అవ్వ అప్పచ్చి ముందే పాయే. కోతి కొమ్మచ్చి ఏమైపోయే, అవ్వ అప్పచ్చి ముందే పాయే. గూటి బిళ్ళ గూటికి పోయే, తొకుడు బిళ్ళకు రెక్కలు వచ్చే. గూటి బిళ్ళ గూటికి పోయే, తొకుడు బిళ్ళకు రెక్కలు వచ్చే. గచ్చకాయలు మచ్చుకులేవు, చింతపిక్కలు లెక్కకు లేవు. గచ్చకాయలు మచ్చుకు లేవు, చింతపిక్కలు లెక్కకు లేవు. ధారగా కారే ముక్కులు లేవు, ధారగా కారే ముక్కులు లేవు. జోరుగా జారే లాగూలు లేవు, జోరుగా జారే లాగూలు లేవు. కొబ్బరి పుచ్చు కొరుకుడు లేదు, కొబ్బరి పుచ్చు కొరుకుడు లేదు. కొండముచ్చని కిలుకుడు లేదు. కొబ్బరి పుచ్చు కొరుకుడు లేదు, కొండముచ్చుని కొరుకుడు లేదు. కొండముచ్చని కెలుకుడు లేదు.
బట్టన మురికి అంటకపోయే, బట్టన మురికి అంటకపోయే, మనసుకు మురికి జంటగా చేరే, మనసుకు మురికి జంటగా చేరే. కాకి ఎంగిలి కరువైపోయే, భుజాన చేతులు బరువైపోయే, కాకి ఎంగిలి కరువైపోయే, భుజాన చేతులు బరువైపోయే. అన్ని రంగులు ఏడకోపోయే, అన్ని రంగులు ఏడకోపోయే, ఉన్న రంగులు మాసికలాయే. దానికి తాడు కరోనా వచ్చే, దానికి తోడు కరోనా వచ్చే, బళ్ళు గుళ్ళు ముసకపోయే, బళ్ళు గుళ్ళు ముసుకపోయే. బడిగంటల ఊసే లేదు, బడికి పోయే ధ్యాసే లేదు. మూతులన్నీ మాస్కుల పాలు, చేతులన్నీ సబ్బుల పాలు. ఆన్లైన్లో పాఠాలాయే, అర్థం కాని చదువులాయే. ప్రశ్నలకు జవాబులుండవు, కొన్నాళ్లకు ప్రశ్నలే ఉండవు. ప్రస్తుత బాల్యం వెలవెలపోయే, దానికి మూల్యం ప్రస్తుతమాయే. రేపటి సంగతి దేవుడికెరుక, రేపటి సంగతి దేవుడికెరుక. నేటి బాలలకు తప్పని చురక. బాలానందం లేని జీవితం మానవాళికే మాయని మరక. బాలానందం లేని జీవితం మానవాళికే మాయని మరక. ఏది ఆనాటి బాల్యం, ఏవి ఆనాటి బాల్యపు మధుర స్మృతులు? అవన్నీ కూడా మనం జ్ఞప్తికి తెచ్చుకోవాలి. అవన్నీ కూడా ఒక మధుర స్మృతులుగా తలుచుకోవాలి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.